హాయ్ ఫ్రెండ్స్, నమస్తే.
హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. ప్రేమికుల రోజు శుభాకాంక్షలు.
ప్రేమికుల రోజు శుభాకాంక్షలు.
మేము ఈరోజు వాషింగ్ మెషిన్ తెచ్చాము. మా ఆయన ప్రేమికుల రోజు నాడు నాకు gift ఇచ్చాడు.
శ్రీమతి శోభారాణి, మా జాహ్నవి ఇద్దరు ఓపెన్ చేస్తున్నారు. వాషింగ్ మెషీన్ కవర్ తీస్తున్నారు. వాషింగ్ మెషిన్ దాంట్లో ఏమేమి ఉన్నాయో చెక్ చేస్తుంది మా బుజ్జి. ఈ washing machine eight point five K G semi automatic washing machine. Semi automatic ఎందుకు తీసుకున్నామంటే మాకు పైన ట్యాంక్ లేదు, వాటర్ ట్యాంక్ లేదు కాబట్టి ఇలా తీసుకు. డ్రయర్ కూడా ఉందండి. డ్రయర్ అంటే బట్టలను పిండి ఆరేస్తుంది అనమాట. Washing machine drain pipe plus water pipe రెండు అందులో ఉన్నాయి. దాంతోపాటు వాషింగ్ లిక్విడ్ కూడా వచ్చింది. ఎల్జీని ఎందుకు ఎంచుకున్నామంటే రిపేర్స్ తక్కువ, సర్వీస్ కూడా బాగుంటుంది. చూస్తున్నారు చిత్రంలో five star rating. Washing machine ఏమైనా డ్యామేజ్ ఉందేమో చూస్తున్నాము. చుట్టూ వెనకాల మొత్తం చూస్తున్నాము. చుట్టూ వెనకాల కనెక్షన్ వైర్ ఉన్నది. అక్కడ ప్రాపర్గా చెక్ చేసినప్పుడు అంతా బాగానే ఉంది. మా పాప రిమూవ్ చేస్తుంది వైర్ని, కనెక్షన్ వైర్ని తీస్తుంది. అక్కడ నుండి కనెక్షన్ వైర్ని చూస్ తీసేయడం మీరు గమనిస్తున్నారు. నువ్వు పెట్టడానికి అక్కడ ప్లగ్ కూడా ఇచ్చారు. ఆ ప్లగ్ నుండి రిమూవ్ చేసింది, రిమూవ్ చేస్తుంది ఇప్పుడు, చేసేసింది. దీన్ని డెమో ఇవ్వడానికి మా శ్రీకాంత్ బాయ్ వచ్చాడు. వాషింగ్ ఒక సైడు, ఒక సైడు డ్రైన్ ఉంది. వాషింగ్ మిషన్ ప్రేమికుల రోజు gift మా ఆవిడకి ఇచ్చాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching. Please subscribe.